ఇంట్లో ఉన్న పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వడం లేదు, లేదా పిల్లలు పుట్టడం లేదు, మీకు ఉద్యోగాలు రావట్లేదు అనుకుంటే ఖచ్చితంగా శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి వారి ఆలయానికి వచ్చి ఇక్కడ ఉన్న పరమేశ్వరునికి చెంబుడు నీళ్లు పోసి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. అలాగే ధర్మబద్ధమైన కోరిక ఏదైనా ఉన్నా సరే ఇక్కడ నెరవేరుతుందని చెప్పేసి ప్రతీతి. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం ఇబ్రహీంపట్నం నడి బొడ్డులో ఉంటుంది. మనకి ఇక్కడ పరమేశ్వరుల వారు అలాగే భవానీ మాతతో కొలువై ఉంటారు. అలాగే ఇక్కడ మనకు ఒక పెద్ద నాగుల పుట్ట కూడా కొలువై ఉంటుంది. అంత విశేషమైన ఆలయం. రండి, వెళ్ళి అమ్మవారిని అయ్యవారిని దర్శనం చేసుకొని వద్దాము. అందరికీ నమస్కారం అండి. Welcome to Brahmani Stories. Exact ఇది Ibrahimpatnam statue, Ambedkar statue location అండి. అంబేద్కర్ స్టాచ్యూ నుంచి ఇలా స్ట్రైట్గా లోపలికి వెళ్తే విలేజ్ లోపలికి మనకి పోచంపల్లి బ్యాంక్ అని వస్తుంది. ఆ పోచంపల్లి బ్యాంక్ పక్క గల్లీలో మనకు శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి వారి ఆలయం అయితే కొలువై ఉంటుంది. Exactly opposite to the court road, court road opposite లేన్లో మనకు ఈ భవానీ నాగలింగేశ్వర స్వామి వారు అయితే కొలువై ఉంటారు. ఎగ్జాక్ట్ రూట్ మ్యాప్ అయితే ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోని ఫాలో అయ్యి ఈ టెంపుల్కి అయితే మీరు వెళ్ళొచ్చు. అలాగే టెంపుల్ లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఏడు గంటల నుండి పొద్దున పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు టెంపుల్ అయితే ఓపెన్ ఉంటుంది. అలాగే సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు అయితే టెంపుల్ అయితే ఓపెన్ ఉండడం జరుగుతుంది. అక్కడే మనకు శశయ్య గారు అని చెప్పేసి అయ్యగారు కూడా ఉంటారు. మీకు ఎలాంటి అభిషేకాలు పూజలు కావాలన్నా ఆ స్వామివారైతే చేయిస్తారు మీతోని. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం పోచంపల్లి బ్యాంక్ పక్క గల్లీలోనే స్ట్రేట్గా వెళ్ళి ఫస్ట్ లెఫ్ట్కి తిరగగానే మనకి శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి వారి ఆలయం అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ బయట పెద్ద అక్షరాలతో కూడా రాసి ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే రండి, వచ్చి విజిట్ చేసి మీకున్న ధర్మబద్ధమైన కోరికనైతే తీర్చుకోండి. రండి, లోపలికి వెళ్ళి మనము స్వామివారిని అయ్యవారిని అయితే దర్శనం చేసుకుందాము. హరహర మహాదేవ శంభో శంకర్ అండ్ కింద కూడా కమెంట్ చేయండి. మీరు చేసే ఒక కమెంట్ వల్ల ఎంతోమందికి ఈ వీడియో అనేది రిఫర్ చేస్తుంది. లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు లె స్ట్రైట్గా మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఏ ఆలయంలో అయినా గుర్తుపెట్టుకోండి, ధ్వజస్తంభం ఉంది అంటే ఆ ఆలయానికి ఉన్న ప్రతీతి మరో మెట్టు పైకుంటుంది. సో ఇక్కడ ఉన్న ధ్వజస్తంభము ఎన్నో ఏండ్ల కింద ప్రతిష్టాపింపబడిన ధ్వజస్తంభము. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో ధ్వజస్తంభము. అలాగే ఈ ఆలయంలో మనకు జంట నాగులు అయితే కనిపిస్తాయి. ఎక్కడైతే జంట నాగులు ఉన్నాయో అక్కడ విశేషమైన అభిషేకాలు అయితే ఆ జంట నాగులకు జరుగుతుంది. పిల్లలు పుట్టని వాళ్ళు ఎవరున్నా సరే ఇక్కడికి వచ్చి జంట నాగులకు అభిషేకం చేస్తే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి ప్రతీతి. ఎక్కడైనా ధ్వజస్తంభం దగ్గర మీకున్న ధర్మబద్ధమైన కోరిక ఆ ధ్వజస్తంభం దగ్గర కోరుకొని లోపలికి వెళ్తే ఆ కోరిక నెరవేరుతుందని చెప్పేసి ప్రతీతి. ఏ ఆలయంలో అయినా పరమేశ్వరుడి కన్నా ముందు మనకు నందీశ్వరుడు, ఆ అంతకన్నా ముందు వినాయకుల వారి దర్శనం అయితే చాలా ఉత్తమమైనది. వినాయకుల వారికి ఉన్న నామాలు పైన బోర్డులో కూడా ఉంటాయి, మీరు అవి కూడా చదవచ్చు. తర్వాత మనకు పక్కన కాలభైరవ స్వామి వారు అయితే మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఆ తర్వాత పైన మనకు బసవేశ్వర స్వామి వారు కూడా దర్శనమిస్తారు. రండి మనము ముందు నందీశ్వరుల వారిని దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళి పరమేశ్వరుల వారిని దర్శనం అయితే చేసుకుందాము. ఒక్కసారి మీరు కూడా కింద కమెంట్ చేయండి హరహర మహాదేవ శంభో శంకర అని. ఆ పరమశివుడు ఎప్పుడైనా అభిషేక ప్రియుడు, మీరు కోరుకున్నది ఏదైనా చిటికలో ఇవ్వగలడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కుదిరితే శివాలయానికి వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆ పరమేశ్వరుని అనుగ్రహం లేనిదే ఏది ఉండదు. సో రండి లోపలికైతే వెళ్దాము. మనము లోపలికి వెళ్ళి అమ్మవారిని అలాగే అయ్యవారిని కూడా దర్శించుకుందాము. ఇక్కడ ఈ ఆలయంలో నందీశ్వరునికి కొన్ని స్పెషల్ డేస్లో అభిషేకం కూడా చేస్తారు. సో మీరు కూడా ఆ అభిషేకం చేయించుకోవాలనుకుంటే ఈ ఆలయంలో ఉన్న పూజారి గారిని అయితే మీరు సంప్రదించగలరు. ఎందుకంటే ఆ సంప్రదిస్తే ఆ ఆలయంలో ఉన్న పూజారి గారు మీకు ఏ ఐటమ్స్ తెచ్చుకోవాలి, ఎప్పుడు రావాలి, ఏ టైంకి రావాలి అని చెప్పేసి చెప్తారు. సో నందీశ్వర అభిషేకం ఇంకా విశేషమైనది. సో అవి కొన్ని స్పెషల్ డేస్లో మాత్రమే చేస్తారు. చేసే ముందు ఒకసారి కన్సల్ట్ అయ్యి చేయించుకోండి. సో ఇప్పుడు మనమైతే గర్భాలయంలోకి అయితే వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాము. ప్రతి ఒక్కరూ ప్రదక్షిణలు అన్ని గుళ్ళకు చేసినట్టుగానే చుట్టుగా చేస్తారు. బట్ శివాలయానికి ప్రదక్షిణ అలా ఉండదు, డిఫరెంట్గా ఉంటుంది. అండ్ శివాలయంలో ఉన్న పరమేశ్వరునికి అభిషేకం కూడా డిఫరెంట్గా ఉంటుంది. చాలామంది డైరెక్ట్ శివలింగం మీద అయితే అభిషేకిస్తారు. అలా కాకుండా ముందు ప్రాణమట్టం మీద కొలువై ఉన్న విఘ్నేశ్వరుని వారు కుమారస్వామి గాయత్రి మాతకు చేసిన తర్వాత శివలింగానికైతే అభిషేకించాలి. అదే పురాణాల్లో చెప్పబడింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనము దాదాపు కొన్ని వందల ఏళ్ళ చరిత్ర కలిగిన ఈ శివాలయంలో పరమేశ్వరుడు అయితే కొలువై ఉన్నాడు. ఇప్పుడు చూస్తున్న ఈ శివలింగము ముప్పై సంవత్సరాల కింద ప్రతిష్టాపింపబడింది. అంతకన్నా ముందు మరొక వేరే శివలింగం ఉండే, అది ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయము, అలా చరిత్ర కలిగిన శివలింగము. ఆ తర్వాత భిన్నమైనందుకు తర్వాత కాశీ నుంచి అయితే ఇప్పుడు మీరు చూస్తున్న శివలింగాన్ని అయితే తీసుకొచ్చి ప్రతిష్టాపింపబడడం జరిగింది. పరమేశ్వరుని దర్శించుకున్నారని అనుకుందాము. రండి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకుందాము. అదృష్టం కొద్దీ అక్కడ అయ్యవారు హారతి అయితే ఇస్తున్నారు. నేను కూడా హారతి తీసుకుంటున్నాను, మీరు కూడా హారతి తీసుకోండి. ఇప్పుడైతే మీరు ఈ వీడియోలో అయితే తీసుకోండి, బట్ నెక్స్ట్ టైం మీరు లైవ్లో అమ్మవారిని దర్శించుకొని హారతి తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారు ఇక్కడ శ్రీ భవానీదేవి రూపంలో అయితే కొలువై ఉన్నారు. ప్రతి సంవత్సరము దసరాకు నవరాత్రుల టైంలో చ అత్యంత వైభవంగా ఘనంగా అమ్మవారి వేడుకలు అయితే జరుపుతారు. ఈ ఆలయంలో మనకు ప్రతిరోజు ఒక్కొక్క విశేష అలంకరణ ఉంటుంది. ఏ ఏ రోజు ఏ ఏ అలంకరణ ఉంటుందో పైన మనకు బోర్డు కూడా కనిపిస్తుంది అమ్మవారి గర్భగుడి పైన. సో హారతి ఇచ్చిన తర్వాత ఇచ్చిన అక్షంతలు ఆ ప్లలంలో వేసి మళ్ళీ తిరిగి అమ్మవారి దగ్గర అయితే వేయడం జరుగుతుంది ఈ ఆలయంలో. చూస్తున్నారు కదా పూజారి గారు ఎంత ఓపికగా చేస్తున్నారో. ప్రతి ఒక్కరికి వచ్చినప్పుడల్లా హారతి అలాగే అష్టోత్తరములు శతనామావళి అయితే ఆ పూజారి గారు జరిపిస్తారు. ఈయనే నేను చెప్పిన శశి అయ్య గారు అయితే. సో ఈ ఏ డౌట్స్ ఉన్నా ఈ ఆలయానికి సంబంధించి ఈ ఆలయానికి వచ్చినప్పుడు మీరు ఈ అయ్య గారిని అడిగితే ఆ స్వామివారు అయితే మీకు చెప్తారు ఎలాంటి అభిషేకాలు, నందీశ్వరుని అభిషేకము లేదా వినాయక చవితి రోజు ఎలాంటి పూజలు ఉన్నా అన్నీ ఈ ఆలయంలో అయితే చేయబడతాయి. సో ఖచ్చితంగా మీరు కూడా ఈ ఆలయానికి విచ్చేసి ఆ స్వామివారి కృపకి పాత్రులు అవుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆలయం అయితే చాలా విశేషంగా కొలువై ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకు వినాయకుల వారు, వీరభద్రస్వామి, అలాగే పరమశివుడు అమ్మవారితో కలిసి కొలువై ఉన్న ఆలయము. మనకు ఇక్కడ జంట నాగులు కూడా కొలువై ఉన్నాయి. వెనకాల ఒక నాగుల పుట్ట కూడా కొలువై ఉంటుంది. నవరాత్రి సమయంలో మనకు ఇక్కడ విశేష అలంకరణ, విశేష పూజలు అయితే జరపబడడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఉత్సవ విగ్రహాలు పరమశివుంది, పార్వతీదేవిది. ప్రతి సంవత్సరము మనకు జ్యేష్ఠ మాసంలో అయితే శివ కళ్యాణం అయితే జరగడం జరుగుతుంది ఈ ఆలయంలో. ప్రతి ఒక్కరూ చాలామంది భక్తులు అయితే ఈ ఆలయంలో పాల్గొంటారు. ఒకవేళ మీరు ఆ కళ్యాణంలో పాల్గొనాలనుకుంటే ముందుగానే వచ్చి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కూడా జ్యేష్ఠ మాసంలో వచ్చి ఆ పరమశివుని కళ్యాణంలో పాల్గొనవచ్చు. అలాగే అమ్మవారి పాదాలు కూడా అక్కడ కొలువై ఉన్నాయి. చూస్తున్నారు కదా ఉత్సవ విగ్రహాలు, మీరు కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారిని ఒక్కసారి మనస్ఫూర్తిగా చూసి జై మాతాది అనుకోండి. అండ్ లైవ్లో నెక్స్ట్ టైం మీరు దర్శించుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆలయంలో మనకు ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మనకి ఇలా అన్ని శతనామాలు, అలాగే పరమశివుని ఫోటోలు, అష్టాదశ శక్తిపీఠాలు లేదా ద్వాదశ జ్యోతిర్లింగాల స్తోత్రాలు అయితే కొలువై ఉండడం జరుగుతుంది. వచ్చిన భక్తులు అవన్నీ చదువుకొని తరించిపోతారు. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ ఆలయానికి అయితే వచ్చి అన్ని విజిట్ చేసి స్వామివారి కృపకు పాత్రులు అవుతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And please subscribe to Brahmani Stories for more interesting temple vlogs. Jai Matadi, Hara Hara Mahadeva, Shambho Shankara. And don't forget to share this video. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియాలి ఈ ఆలయం ఇంత విశేషమైన ఆలయం ఇబ్రహీంపట్నం నడిబొడ్డులో కొలువైందని చెప్పేసి. సో ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకొని అయితే వెళ్తారు. చూస్తున్నారు కదా, పునర్దర్శన ప్రాప్తి రస్తు అని కూడా రాసింది. సో ఖచ్చితంగా మీరు కూడా రండి, స్వామివారి కృపకు పాత్రులు కండి. చాలామంది భక్తులు అయితే ఈ ఆలయానికి రావడం జరుగుతుంది. హర హర మహాదేవ శంభో శంకర.
శ్రీ భవానీ నాగలింగేశ్వర స్వామి ఆలయం, భవానీ మాత ఆలయం ఇదిగా ఇబ్రహీంపట్నంలో ఉంటుంది. ఇది అతి పురాతనమైన ఆలయము. ఈ ఆలయము గత ముప్పై సంవత్సరం కిందట ప్రతిష్ట జరిగింది. అంతకుముందు పాత విగ్రహం ఉన్నది. ఈ ఆలయానికి అనేక భక్తులు వస్తారు, పూజలు నిర్వహించుకుంటారు. ఈ ఆలయానికి నాగుల గుడి అని కూడా పేరు ఉన్నది. గతంలో నాగుల పుట్ట, పెద్ద పుట్ట ఉండేది. అక్కడ భక్తులందరూ కూడా పిల్లలు కాకపోతే పిల్లలు కాకపోతే ఇక్కడ మంచి మహిమ గల ఉంటుంది. ఈయన ఆలయంలో అనేక మందికి పిల్లల సంతాన ప్రాప్తి కలిగినది. అలాగే ఈ నాగుల గుడికి ఈ నా నాగులుడికి ముఖ్యంగా కళ్యాణోత్సవం జరుగుతుంది. జ్యేష్ఠ పున్నమ రోజు కళ్యాణం జరుగుతుంది. మళ్ళీ ఆశ్వయుజ మాసంలో అమ్మవారి విగ్రహ అమ్మవారి నవరాత్రుల ఉత్సవం జరుగుతుంది. తర్వాత బసవ జయంతి, ఈ మూడు కార్యక్రమాలు వై అత్యంత వైభవంగా కార్యక్రమాలు నిర్వహిస్తారు. భవానీ మాత అమ్మవారు ఈ ఆలయాన్ని అమ్మవారిని పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రతిష్ఠించారు. అయితే ఇంతకుముందు అమ్మవారు లేని లేని కారణంగా ఈ గుడిలో కళ్యాణం చేయాలని భక్తులు నిర్ నిర్ణయించుకున్నారు. కానీ కళ్యాణం చేయాలనుకుంటే అయ్యవారితో పాటు అమ్మవారు కూడా ఉండాలి కాబట్టి అమ్మవారిని ప్రతిష్ఠించుకొని ఆ రోజు నుంచి రెండు వేల అది నైన్టీన్ పంతొమ్మిది వందల తొంభై ఏడులో అమ్మవారిని స్థాపితం జరిగింది. అప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి ఈ భవానీ నాగలింగేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవం జరుగుతూ ఉంటుంది. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము కుంకుమార్చనలు జరుగుతాయి. అలాగే భజన కార్యక్రమాలు ఉంటాయి. అమ్మవారికి ఒడిబియ్యాలు ఇవన్నీ కూడా ఇత్యాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
బోనాలు
బోనాలు ఉండవు ఇక్కడ.
ఇది మళ్ళీ నవరాత్రులు.
అమ్మవారి శరన్నవరాత్రులు అత్యంత వైభవయుతంగా జరుగుతాయి. తొమ్మిది రోజులు అమ్మవారికి నిత్య వివిధ అలంకారాలలో అమ్మవారిని ఊరేగిస్తారు. ఆ తర్వాత జమ్మి పూజ, అమ్మవారి ఊరేగింపు సేవ ఇవన్నీ కూడా ఉంటాయి.